పోయిన పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా Bhagavad Gita జయంతి రోజున మార్కాపురం క్షేత్రంలో ఉన్నాము. జగన్నాథ స్వామికి సన్నిధిలో మనం చక్కగా భగవద్గీత పారాయణం చేశాం. ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధరంగంలో కౌరవులు పాండవులు ఉపస్థితులైనటువంటి ఆ ప్రదేశంలో అర్జునుడు తన బంధుమిత్రులందరినీ చూసి కలచెంది పూర్తిగా నిరుత్సాహపడి నిస్సత్తువతో తన గాండీవాన్ని తానే వదిలేసినటువంటి సందర్భంలో ఆయన చేతిలోంచి గాండీవం పడే ప్రసక్తే లేదు. అంత దృఢమైనటువంటి సంకల్పం ఆయన. అలాంటిది ఆయన చేతిలోంచి గాండీవం ఆయనే వదిలేసి, గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్షైవ పరిదహ్యతే, అలా నిస్సత్తువతో ఆయన ఆ రథంలో కూలబడిపోయినప్పుడు భగవంతుణ్ణి నోరు తెరిచి ఒక మాట అడిగాడు ఆయన. పూర్తిగా అయోమయ పరిస్థితిలో ఉన్నాను, నా కర్తవ్య నిర్వహణలో నేనేమి చెయ్యాలి అనేటువంటి విషయంలో పూర్తిగా సతమతమవుతున్నాను, దయచేసి నాకు మార్గదర్శకత్వం చేయండి అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు శిష్యస్తైహం స్యాదిమాం త్వాం ప్రపన్నం అని చెప్పి ప్రార్థించినప్పుడు, అర్థించినప్పుడు, నేను ఇప్పుడు నీకు శిష్యుణ్ణి, మిత్రుణ్ణి కాదు, నీ శిష్యుణ్ణి, నాకు భగవద్గీత ఉపదేశం చేయండి అని అర్జునుడు ప్రార్థన చేసినప్పుడు అప్పుడు కృష్ణుడు ఈ దివ్యమైనటువంటి భగవద్గీత ఉపదేశాన్ని అందజేశాడు. అర్జునుడి ద్వారా ఈ సమస్త లోకానికి కూడా అందజేశాడు. అత్యంత ప్రేమతో, అత్యంత దయతో భగవంతుడు ఈ పవిత్రమైనటువంటి భగవద్గీత జ్ఞానాన్ని లోకానికి అంతటికి కూడా ప్రసాదించాడు. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జ్ఞానాన్ని గురు శిష్య పరంపరలో అనేక మంది ఆచార్యులు చక్కగా ఈ భగవద్గీత జ్ఞానాన్ని ప్రచారం చేయడం ద్వారా లోకంలో శాంతిని, సమైక్యతని కాపాడుతున్నారు. ఆ శాంతి సమైక్యత అనేటువంటి దానికి, ధర్మానికి ఉన్నప్పుడు మళ్ళీ భగవంతుడు అవతరిస్తాడు. ఎలా అవతరిస్తాడు ఆయన అంటే భగవద్గీత రూపంలో అవతరిస్తున్నాడు. చాలామంది అడుగుతుంటారు, ఎక్కడండి దేవుడు, ఇంత అన్యాయాలు, ఇంత ఘోరాలు, నేరాలు, ఇంత అధర్మాలు జరిగిపోతుంటే ఎక్కడండి దేవుడు, ఈ దేవుడు అవతరించట్లేదా? ఆయన ప్రతి సంవత్సరం అవతరిస్తున్నాడు. ప్రతి సంవత్సరం భగవద్గీత జయంతి జరుగుతుంది. ఆ అవతరించేటువంటి భగవంతుణ్ణి నువ్వు ఎంతవరకు ఆహ్వానిస్తున్నావు అది ప్రశ్నించుకోవాలి. భగవంతుడు కృష్ణుడు ఆవిర్భవించాడు. ఆ భగవంతుని యొక్క ముఖపద్మం నుండి పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున, మోక్షద ఏకాదశి రోజున భగవద్గీత అవతరించింది. భగవంతునికి భగవద్గీతకు ఎటువంటి వ్యత్యాసం లేదు అని చెప్తూ మనము ఈ రోజున భగవద్గీత జయంతి ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నాం అన్నమాట. కారణం, భగవంతుడికి భగవద్గీతకి వ్యత్యాసం లేదు అని.
పిల్లలకి పుట్టినరోజులు చేస్తారు, పెద్దలకి పుట్టినరోజులు చేస్తారు, ఉన్నవారు లేనివారు అందరూ జరుపుకుంటారు. పుస్తకానికి ఎక్కడైనా పుట్టినరోజు జరుపుతారా? అది భగవద్గీతకి సాధ్యమైంది. హరి హరి ఓ. అలాంటి పవిత్ర గ్రంథానికి పుట్టినరోజు చేసుకునే అవకాశం మనందరికీ వచ్చింది. ఇది మనందరి ఇళ్లలో పుట్టినరోజులాగా. అందుకని ఈ రోజున మనం ప్రతి ఒక్కరూ కూడా ఈ భగవద్గీత యొక్క పుట్టినరోజు వేడుకలు నిర్వహించాలి. ఎట్లా పుట్టినరోజు వేడుకలు అంటే ఎలా చేయాలి? కేకులు కోసి కేకలు పెట్టి కొవ్వొత్తులు ఆర్పాలా? అలా కాదు, అలా కాదు. ఏం చేయాలంటే చక్కగా ఈ భగవద్గీత ఇంటిల్లిపాది కూర్చొని ఆ భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలను పారాయణం చేయాలి. కొన్ని శ్లోకాల అర్థాన్ని చర్చించుకోవాలి. జీవితాన్ని ఆ భగవద్గీత ఉపదేశాల ప్రకారంగా నడుచుకోవడానికి, నడుపుకోవడానికి సంకల్పం తీసుకోవాలి ఈరోజు. అలా సంకల్పం తీసుకుంటే అది భగవద్గీత బర్త్డే సెలబ్రేషన్. అది నిజమైనటువంటి భగవద్గీత పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నట్లు. అందుకని ఈ రోజున సంపూర్ణ భగవద్గీత పారాయణం అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఏడు వందల శ్లోకాల భగవద్గీతని ఆ సంపూర్ణ భగవద్గీత పారాయణం చేసిన వారికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, ఆ భగవద్గీత అనుగ్రహం, భగవంతుడు దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీర్వాదం, భగవద్గీతని ప్రపంచానికంతా విస్తరింపజేసినటువంటి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశీర్వాదం లభిస్తాయన్నమాట. హరి హరి ఓ. అందుకని ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవడానికి మనవంతు మనం ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు చాలా చాలా ప్రధానమైనటువంటి ఉపదేశం మనకు చేసింది ఏంటంటే, కలియుగంలో యుగధర్మము హరినామ సంకీర్తన. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఆ హరినామ సంకీర్తన, Hare Krishna మహామంత్ర జపం ప్రతిరోజు నిశ్చలంగా నిలకడగా చెయ్యాలి అని అంటే దానికి ఒకే ఒక ఆధారం భగవద్గీత. ఆ భగవద్గీత జ్ఞానం ఉంటేనే హరినామాన్ని నిరంతరం మనము కీర్తించగలుగుతాము, జపించగలుగుతాం. అందుకని ఈ రోజున భగవద్గీతను మనం, మనకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి భగవద్గీత పారాయణ సేవలో, సంపూర్ణ భగవద్గీత పారాయణ సేవలో మనం అందరం కూడా నిమగ్నం అవుదాం. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి అన్ని మంచి.